327వ నామము కళావతి. ఓం కళావత్యై నమః. కళలు కలిగినది అమ్మ. అన్ని కళల స్వరూపము తల్లి. కళలు అంటే ఎన్నంటే 64 కళలు అని చెప్తారు. అవి స్త్రీల శరీరంలో కూడా కళలు ఉన్నాయి. అవి తిథులను బట్టి ప్రేరణ పొందుతాయి అని కళాశాస్త్రం చెబుతుంది. మన్మథ కళలు అట. మన్మథ కళలు కలిగిన తల్లి. ఇవి సౌందర్యకారకములు కూడా. అందుకే అంతకుముందు నామములో కూడా వచ్చింది, కళ ఎవరి దగ్గర ఏ కళ ఉన్నా అది అమ్మ శక్తి, అమ్మ స్వరూపమే. 64 కళలు ఉన్నాయి. 64 కళలు ఒక్కొక్కళ్ళ దగ్గర ఒక్కొక్క కళ ఉండొచ్చు. ఆ కళలు 64 ఎవరి దగ్గర ఎవరి ప్రత్యేకమైనటువంటి శక్తి ఏది ఉన్నా అది కళ. ఆ కళే అమ్మ స్వరూపము. అమ్మ అనుగ్రహమే కళకి ప్రతిరూపము అని మనం తెలుసుకోవాలి. అలా అన్ని కళలు అమ్మ స్వరూపమే కనుక వాక్చాతుర్యం అంటారు. మరి పెద్ద పెద్ద మహానుభావులు ఎంతో చక్కగా ఎన్నో వాటిని ఎన్నో వీటిని చెప్పగలుగుతారు, రహస్యాలని వాటిని. అది ఒక అమ్మ కళే. 64 కళలు ఏమేంటో ఒక్కసారి తెలుసుకుందాం. 64 కళలు, వాటిని చతుషష్టిత కళలు అంటారు. అందులోనే ఉంది. అందమునిచ్చేటువంటి అలంకారము, దేహాలంకరణము, అలాగే దీంట్లోనే శిరోజాలంకరణము. ఇప్పుడు దేహాన్ని అందంగా మలుచుకోవడం కూడా ఒక కళే. అందుకని దానికి కోర్సులు కూడా ఉంటున్నాయి ఇప్పుడు. దాన్ని నేర్చుకుని చక్కగా పెట్టుకుని దాని పెళ్లి కూతుళ్ళకి వాళ్ళకి కూడా చక్కగా అలంకరణ చేస్తున్నారు. ముఖ తిలక అలంకరణ, ముఖమయందు బొట్టు పెట్టుకునేటువంటి విధాలు కూడా ఒక కళే.
శిరోజాలంకరణములు, పరిమళంతో కూడుకున్నటువంటి శిరోజాల అలంకరణ కూడా ఒక కళ. వస్త్రములు ధరించునట్టి విధములు, వస్త్రాలను ధరించటం కూడా ఒక కళే. వస్త్రాల్ని అలంకరించుకునేటువంటి వివిధ రీతులు, అనేక రకాలుగా వస్త్రాల్ని ధరించడం కూడా ఒక కళ. 7 సంగీతము నటనము. సంగీతము ఒక కళే, నటించటము ఒక కళే. 8 వాయిద్యములు వాయించుట పాడుట. అంటే సంగీతము అని ఇందాక అన్నారు, అదే ఇక్కడ వాయిద్యాలు వాయించటము పాడటము కూడా ఒక కళగా చెప్పారు. 9 జలతరంగమును ధ్వరింపజేయుట. జలతరంగిణి అని జలముతో శబ్దాల్ని చక్కగా సృష్టిస్తారు. 10 నాటకమాడుట. 11 నాట్యము అంటే నర్తనము. 12 సత్ప్రవర్తన, చక్కగా మంచిగా ప్రవర్తించడం కూడా ఒక కళే. 13 అనేక భాషలతో సంబంధము కల్పించుకొనుట, అనేక భాషల్లో మాట్లాడటం కూడా ఒక కళే. అదే 14 భాషా జ్ఞానం. కొంతమందికి అనేక భాషల్లో జ్ఞానం ఉంటుంది, అనేక భాషల్లో మాట్లాడగలరు, చెప్పగలరు అని ఆ జ్ఞానం ఉంటుంది. 15 పదముల కూర్పు లక్షణము. ఒకటి చెప్పేటప్పుడు తడబడకుండా చక్కగా ధారాళంగా రావడము, ఆ పదాల కూర్పు కోసం వెతుకులాట లేకుండా చక్కగా మాట్లాడటం కూడా ఒక లక్షణమే. 16 వచన కావ్యములు పఠించుట. వచనం అంటే మా పదాల కూర్పుతో కావ్యాలు ఉంటాయి, ఆ కావ్యాలని చదవటము ఒక కళే. పద్యాల్ని ఒప్పగించటము ఒక కళే. పద్యములను విమర్శించడము ఒక కళే. నాటక విమర్శనము, కథా వివరణము అంటే నాటకం వెయ్యటం ఒక కళ అయితే దానిని చక్కగా విమర్శించడం కూడా ఒక కళే అని చెబుతున్నారు. పద్య పదమును పూర్తి చెయ్యటము ఒక కళే. ఇప్పుడు అష్టావధానం అని కొంతమంది సగం సగం కొంచెం కొంచెం పద్యాలు ఇస్తారు. ఆ అవధానం చేసే ఆయన ఈ పద్యాల్ని కూరుస్తారు, మొత్తం పూర్తి చేస్తారు. అది ఒక పెద్ద కళ. అందరూ ఇచ్చినటువంటి వాటిని గుర్తుపెట్టుకుని వరసనే మళ్ళీ అందరికీ పూర్తి చేసి ఇవ్వడం అనేది చాలా పెద్ద కళ. అడిగిన పద్యమును అల్లటం ఒక కళ. పద్యమూలమున ప్రశ్నించినచో ప్రత్యుత్తరము పద్యము ద్వారా ఇచ్చుట.
అంటే ప్రశ్నను కూడా పద్యం ద్వారా ఇస్తే సమాధానాన్ని కూడా పద్యం ద్వారా ఇవ్వటమే ఒక కళ. భాషను మార్చి మాట్లాడటం సంకేత పరిభాష. ఒకదాన్ని ఒక భాషలో ఉన్నదాన్ని ఇంకొక భాషలోకి మార్చి మాట్లాడటం కూడా ఒక కళే. 24 ఒకని యొక్క ప్రవర్తన, వేషము, భావమును బట్టి వాని
అనుకరణ కళ.
అనుకరణ కూడా ఒక కళ. అది కూడా చాలా విశేషమైన కళ. 25 వశీకరణ తంత్రము. ఒకళ్ళని వశం చేసుకోవటము అనేక విధాలుగా వాళ్ళని వీళ్ళ అదుపు ఆజ్ఞల్లోకి వచ్చేటట్లుగా చేసుకోవటము ఒక కళ. 26 పాకశాస్త్ర కళ. అంటే వంట చెయ్యటము ఒక కళే. 27 పలు విధాలగు అంటే చాలా రకాలుగా వంటలు చెయ్యటము ఒక కళ. 28 కుట్టు పని, సూదితో తయారు చేసేటువంటి చేతి పనులు అందంగా చెయ్యటము ఒక కళే. 29 ఋతుభేదములు, ఋతువునకు తగినట్టు పడకలని అమర్చుట, నడకలను అమర్చుట. వేసవికాలాన్ని బట్టి ఒక రకమైన మనం దుప్పట్లు పక్కలు వేసుకుంటాం. శీతాకాలం ఒక రకమైనటువంటి దుప్పట్లు పక్కలు వేసుకుంటాం. అలా ఇప్పుడు శీతాకాలం అయితే రగ్గు ఇవ్వాలి ఎదుట వచ్చిన వాళ్ళకి. వేసవికాలం అయితే పల్చటి దుప్పట్లు, చక్కగా తెల్లని దుప్పట్లు వాడితే వాళ్ళకి చల్లగా ఉంటుంది. అది ఒక కళ. ప్రతిదీ ప్రతి విషయము తెలుసుకోవాలి, తెలుసుకున్న దాన్ని ఆచరించాలి. 30 శరీర సంబంధమైన వ్యాయామం చేయటం కూడా ఒక కళే. 31 ఆటలు, ఆటలాడటము కళే, ఆటల్లో విజయం పొందటం కళే. 32 ఈత, జలక్రీడ. 33 చదరంగము. ఈ చదరంగము కూడా చక్కగా దాంట్లో రాజుల దగ్గర నుంచి భటుల దాకా ఉంటారు. వాళ్ళని యుద్ధ రంగంలో ఎలా నడిపిస్తే రాజుని రక్షించుకుంటారో అలా ఏనుగులు, గుర్రాలు, యుద్ధ సైన్యం అంతా దాంట్లో ఉంటుంది. వాటిని నడిపిస్తూ రాజుని రక్షించుకుంటూ ఆటగా ఆడతారు. అది ఒక కళ. 34 పందెపు ఆటలు, అంటే పందాల్లో ఆడటము, గెలవటము, అది ఒక కళ. 35 పొడుపు కథలు వాని వివరణము. పొడుపు కథ వెయ్యగానే సరికాదు, దాన్ని కూడా విప్పాలి, దాన్ని వివరంగా చెప్పాలి.
అది ఒక కళ. 36 గణితము ప్రశ్నోత్తరములు. గణితం అంటే లెక్కలు, దాంట్లో ప్రశ్నలు వేయటము, సమాధానాలు తీసుకోవటం కూడా ఒక కళ. 37 ఇంద్రజాలము అంటే మనకి భ్రమని కలిగించేటువంటి కళలు. మనకి దాంట్లో ఇంద్రజాలంలో చూపిస్తాడు చూసారా, అనేక మనం ఊహించనివి మనకి అవి నిజంగా ఎలా అయినాయో తెలియదు, కళ్ళకు కట్టినట్టు వాళ్ళు చక్కగా చూపిస్తారు. అంటే ఆ భ్రమని కలిగిస్తారనమాట, అవి నిజము అని. అలాగే 38 హస్తలాఘవము, చేతి పనితీరు హస్తలాఘవము అంటారు. 39 పక్షులు ప్రాణుల వలె అరచుట, అది ఒక అంటే మిమిక్రీ అనమాట. 40 వేషము వేయుట. 41 రంగులు వేయుట. 42 పూలమాల కూర్చుట, అలంకరణము చేయుట. 43 వాహనములను, పటములను, మంచములను పుష్పములతో అలంకరించుట. 44 పుష్పముల వలె ఇతర వస్తువులను తయారు చేయుట, అంటే కృత్రిమ వస్తువులతో పుష్పాల్లాగా తయారు చేస్తారు, అది ఒక కళ. పుష్పాలతో అలంకరణం చేయటం ఒక రకమైతే, అచ్చమైన స్వచ్ఛమైన పుష్పాల్లాగా, ప్రకృతి సహజమైన పుష్పాల్లాగా కృత్రిమమైన పుష్పాలను తయారు చేయటము ఒక కళ. 45 శంఖము, దంతము వీటితో కర్ణాభరణాలు చేయటం. 46 నూలుతో పక్షులు, మృగములు, పుష్పములు అల్లుట. నూలుతోనే పక్షుల్ని, మృగాల్ని, పుష్పాల్ని అల్లటం ఒక కళ. 47 మృత్తికతో అంటే మట్టితో వస్తువులు, విగ్రహములు తయారు చేయడం ఒక కళ. 48 వస్తు రూపాన్ని మార్చేటువంటి కళ. వస్తు రూపమును మార్చేటువంటి కళ. ఒక వస్తువు ఉంటే దాన్ని అందంగా తీర్చిదిద్ది ఆ అందమైన అలంకరణ వస్తువుగా మనం చేయటం చూస్తూ ఉంటాం, అదే ఒక కళ. చిలకలు, ఇతర పక్షులు మాటలు నేర్పటం ఒక కళ. 50 మేకలు, కోళ్ళు మరియు జంతువులకు, పక్షులకు పోట్లాట నేర్పుట. ఇప్పుడు ఎడ్ల పందాలు, గొర్రె పందాలు, అవన్నీ కోడి పందాలు పెడతారు కదా, వాటికి పోటీలు ఎలా పోట్లాడుకోవాలో నేర్పటం కూడా ఒక కళే. 51 తోట పని. చక్కగా అందంగా స్థలాన్ని ఉంచటము, తోట పని చేయటము కూడా ఒక కళ. 52 సుగంధ ద్రవ్యాలు తయారు చేయటం ఒక కళ. 53 కలపతో చెక్కటము, చక్కగా అన్ని రకాల వస్తువులు చేయటము కూడా ఒక కళ. 54 పేము తుంగ వీటితో తట్టలు మొదలగునవి చేయటం కూడా ఒక కళ. 55 కమ్మరి పనులు చేయటం ఒక కళ. 56 యాంత్రిక జ్ఞానమును 56 యాంత్రిక జ్ఞానమును పొందుట ఒక కళ. 57 భవన నిర్మాణపు పనులు చేయటము ఒక కళ. 58 వర్ణపు రాళ్లను భవనములో పొదిగించటం ఒక కళ. 59 లోహ జ్ఞానాన్ని సంపాదించటం ఒక కళ. 60 నవరత్నాల్ని ఆభరణంలో పొదిగించు జ్ఞానమును ఒక కళ అంటారు. 61 ఖరీదుగల రాళ్లకు వర్ణమిచ్చుట ఒక కళ. 62 యుద్ధము చేయటం ఒక కళ. 63 పరిభాషా జ్ఞానము ఒక కళ. 64 ధూర్తుల చిహ్నములను తెలుసుకొనుట ఒక కళ. అంటే ధూర్తులంటే
దుర్మార్గులు. దుర్మార్గులు.
దుర్మార్గులు, ఇలా వీళ్ళు వీళ్ళు అని వీళ్ళు దుర్మార్గులు అని తెలుసుకోవడం కూడా ఒక కళే. మనిషిని బట్టి వాళ్ళ యొక్క ప్రవర్తనని తెలుసుకోవడం కూడా ఒక కళే. 64 కళలు ఉన్నాయి. ఈ కళల్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క చాతుర్యం ఉండొచ్చు. ఆ చాతుర్యము ఏ ప్రత్యేకమైన చాతుర్యం ఉన్నా అది కళ కింద, అమ్మ శక్తి కింద అక్కడ మనకి తెలియజేశారు. ఇది అందుకని ఎవరి దగ్గర ఏ కళ, ఏ అంటే ప్రత్యేకమైనటువంటి కళ ఉన్నా అది కళావతి, అంటే కళలు కలిగిన తల్లి. అమ్మ దగ్గర అన్ని కళలు ఉన్నాయి. ఆ కళల్లో ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క కళ ఆ సుకృతాన్ని బట్టి, అదృష్టాన్ని బట్టి అమరుతూ ఉంటుంది. అది అమ్మ స్వరూపము. అమ్మ దయ ఉంటేనే ఆ కళలో వాళ్ళు ఆరితేరగలుగుతారు. కావున అమ్మ కళావతి అయినటువంటి అమ్మకి నమస్కారము.